మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో ఐకెపి స్పందన గ్రామైక్య సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Luxettipet market committee chairman Dasari Prem Chand ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి రైతు దళారులను ఆశ్రయించకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వరి ధాన్యాన్ని విక్రయించి గిట్టుబాటు ధర పొందాలని అన్నారు. తాళ్లు తప్పలేని నాణ్యమైన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి నిర్వాహకులకు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన జిల్లా అధ్యక్షుడు గడ్డం త్రిమూర్తి, స్థానిక MPTC Mutyala Srinivas, market committee డైరెక్టర్లు కట్కూరి రాజన్న, బండ రాకేష్, బోయిడి వెంగళరావు, సిసి తిరుపతి గౌడ్, వివోఏ బుర్ర వాణిశ్రీ, స్పందన గ్రామైక్య సంఘం సభ్యులు మన్నే పద్మ, బుర్ర అపర్ణ, ముష్కే విజయ, అజ్మీర్ వసంత, రైతులు బొలిశెట్టి లక్ష్మీనారాయణ, బొమ్మన మల్లేష్, సాగర్, గుర్రం బాపన్న తదితరులు పాల్గొన్నారు.
బాగా బాగా ఇబ్బంది అయింది ఇంతకుముందు. ప్రతి సెంటర్ కాడ రోజు ఒకసారి విజిటింగ్ చేయాలి నువ్వు. కొంచెం కొట్టు.
రావాలి గారు కొబ్బరికాయ కొట్టాలంటే ఇక్కడ.
బండ మీదకి లేపట్టులా ఏం కాదు.
వచ్చిన వాళ్ళని రాకముందంటే.
కొట్టే.
మీరు వెనక జరగరు, ఇట్లా రండి. వెనక సార్. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఒక ఫోటో తీసుకుందాం.
రైట్.
ఈరోజు దండేపల్లి మండల కేంద్రంలో ఐకేపీ ద్వారా కొనుగోలు, వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల నాయకులకు మరియు వివో గ్రూపు సభ్యులకు మరియు అదేవిధంగా ఐకేపీ సిబ్బందికి ఈరోజు గౌరవ కలెక్టర్ కుమార్ దీపక్ గారి ఆదేశానుసారం మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వరిధాన్యం సకాలంలో కొనుగోలు చేసి వారికి మద్దతు ధరతో పాటు బోనస్ ధరను అందించాలనే ఒక సంకల్పంతో మరి ఈరోజు ఈ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఐకేపీ మహిళలకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మహిళా సోదరిమణులందరూ ఆర్థికంగా బలోపేతం కావాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం కొద్దీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిఎస్సి సెంటర్లను కానీ డిసిఎంఎస్ సెంటర్లను కానీ తొలగించి కేవలం ఐకేపీ సెంటర్ల ద్వారానే మహిళల ద్వారా అని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు ప్రేమసాగర్ రావు గారు. మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మరి ఇదే విధంగా కొనసాగే అవకాశాలు ఉన్నందున మరి ఈ యొక్క అవకాశాన్ని మహిళా సోదరిమణులు మరి రైతులకు ఏదైతే సరిపడనటువంటి గన్ని బ్యాగ్స్ విషయంలో కానీ హమాలీల కొరత లేకుండా సకాలంలో వరిధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ యొక్క రైతుల నుండి కూడా మనకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది కనుక వారి యొక్క అవసరాలకు తగ్గట్టుగా తప్పకుండా ఐకేపీ సిబ్బంది వీళ్ళందరూ అందుబాటులో ఉండాలి. మరి ఏదైతే నాణ్యమైనటువంటి ధాన్యాన్ని సెంటర్లలో పోసి మరి మద్దతు ధర కూడా తీసుకోవాలి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా లేని విధంగా కేవలం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ మంచిర్యాల ప్రేమసాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి బోనస్ ఇవ్వడం అనేది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుక ఈ యొక్క మంచి సదావకాశాన్ని ఉపయోగించుకొని రైతులందరూ కూడా సకాలంలో వారి యొక్క పంట ధాన్యాన్ని గిట్టుబాటు ధర కల్పించినందున ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరను తీసుకొని మరి బోనస్ను కూడా వారు ఉపయోగించుకొని మరి వారి రైతులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సహకరించి అందరూ ఒకరికొకరికి పరస్పరమైనటువంటి ఒక సంబంధాలతో ఈ కొనుగోలు కేంద్రాలు సకాలంలో జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై పిఎస్.